Welcome to Politikos. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. ఇక్కడ రవిగౌడు అనే రైతు గత 25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. వారు ఏ పంటలు పండిస్తున్నారు, వ్యవసాయంలో ఉండే లాభ నష్టాలు ఏమిటో వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు ఏమేమి పంటలు పండిస్తున్నారన్న మీరు?
ఇప్పుడు నేను దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతుందని చేపట్టి. అంతకుముందుకు కాకర, బీర, సూర అన్ని పంటలు పండించినాము. అయితే మనకు ఇప్పుడు సరిగా దానికి పెట్టుబడి అన్నీ మంచిగానే పెట్టి చేసే వరకలకు మనకు వైరస్లు వచ్చి చాలా నష్టపోతున్నాం చాలా రైతులు. దానికి మనకు గవర్నమెంట్ కొద్దిగా పట్టించుకొని ఏంటంటే దగ్గర దగ్గర 50,000 పెట్టిరనుకో పెట్టుబడి, 20,000 అని ఇస్తే దానికి కవర్ చేసుకొని పెట్టగలుగుతారు రైతులు. లేకుంటే ఇంకా ఇది లోపలికి అయిపోతే అప్పులు చేసుకుంటా చాలా ఇది అయిపోతారు. అది మొన్న దొండ పెట్టిన దగ్గర దగ్గర పెట్టుబడి 1,00,000 రూపాయల దాకా వచ్చింది నాకు. ఫస్ట్ దున్ని ట్రాక్టర్లకు, మళ్ళా పెండకు, మరి అదేవిధంగా బోజలు, కల్టివేటరు అన్నీ ప్రతిదానికి అవి పెట్టినాక తర్వాత మళ్ళీ దుంపలు తెచ్చి పెట్టాలన్నట్టు మనం.
అంటే ఒక ఎకరానికి సాగు చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది?
దగ్గర దగ్గర 70-80 లక్షల రూపాయల దాకా కూడా వస్తుంది ఖర్చు. దాన్ని మళ్ళీ పంట వచ్చేదాకా కూడా మనకు మన గిట్టుబాటు ధర అవుతుందా కాదా అని కూడా తెలియకపోతుంది. ఎందుకంటే చాలా వైరస్లు వస్తున్నాయి కదా మనకు. ఇప్పుడు మనము సపోజ్ ఇప్పుడు దొండ పెట్టినాం, దొండ అప్పుడు 20 రోజుల దాకా మందు కొట్టుకుని నడిచింది, ఇప్పుడు నడుస్తలేదు. వారానికి ఒకసారి కంపల్సరీ అడుగు మందు వేయాలి, మళ్ళీ స్ప్రేయింగ్ పోవాలి.
మీకు యంత్ర పరికరాలు కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, ప్రభుత్వం నుంచి శిక్షణ కానీ ఏమైనా అందుతుందా?
మాకైతే ఇప్పటివరకు అయితే ఏం అంతలేదు, సబ్సిడీ గిట్ల ఏం లేదు దాని గురించి. మనకు అప్పుడు ట్రాక్టర్లు సబ్సిడీ ఉంటే బాగుండేది, కానీ సబ్సిడీ అసలు తీసేసారు అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇట్లా వస్తామని చెప్పలేము మనకు.
మీరు పండించిన పంటకు మార్కెట్ ధర మీరు ఏ విధంగా తెలుసుకుంటారు?
మార్కెట్లో నెంబర్లు ఉంటాయి, వాళ్ళ సేట్ల నెంబర్లు చూసి మనం పొద్దున్న రోజు ఒక మార్కెట్ 20 రూపాయలు ఉందనుకో, మళ్ళీ తెల్లారి 15 రూపాయలు, మళ్ళీ మాలెక్కువ వస్తే ఇంకా డౌన్ 9 రూపాయలు అట్లా అవుతుంది అన్నట్టు.
మీరు ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయం కోరుకుంటున్నారు రైతులకు?
రైతులు అంటే ఇప్పుడు మనకు సబ్సిడీ అది ఒక్కొక్క పంటకు ఇంత 50,000 పెట్టినాం అనుకో పెట్టుబడి, దాన్ని కనీసమైన 20,000 ఇస్తేనన్నా మనకు గిట్టుబాటు ధర అయితే రైతులు కూడా సంతోషంగా ఉంటారంట, లేకుంటే అప్పుల పాలవుతారండి. అదే దానికి
అంటే పంటకు బీమా కల్పించాలని కోరుతున్నారు.
పంటకు రైతుల బీమా కలిగించాలని కోరుతున్నాం. రైతే రాజు అని చెప్తారు కానీ రైతు రాజు ఎక్కడా లేడు. ఎందుకంటే మనం లోపల రైతులు చెప్పుకోరు బాధ, ముంగడికి మంచిగానే బట్టలు వేసుకొని మంచిగానే ఉంటారు, అలా విద్యుత్ పోతుందని చెప్పి లోపల అంతా బాగానే ఉంటారు రైతులకు.
మీరు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి?
అంటే ఇప్పుడు మనం పంట పండిస్తాం కదా, అయితే వర్షం వచ్చింది అనుకో ఓసారి వైరస్ వస్తుంది, ఓసారి మొత్తం లాస్ అయితే వైరస్ వచ్చి పచ్చగా మన బూజు తెగులు వస్తుంది, దానికి లాస్ అయింది అనుకో రైతు చాలా బాధాకరం అన్నట్టు.
ఇక్కడ నీటి వనరుల లభ్యత ఏ విధంగా ఉంది? అంటే బోరుబావులు ఉన్నాయా, చెరువుల ద్వారా పండిస్తున్నారా, ఏ విధంగా?
అయితే మనము అప్పటి నుంచి ఫస్ట్ గ్రేబ్ నుండి అదే సంపు చేసి దాని నుంచి బయటకు పంపిస్తాం అన్నట్టు. మనం సంపు ద్వారా మన డిప్పు ద్వారా మనం బయటకు పంపిస్తాం అన్నట్టు, ట్యాంకు దాన్ని స్టోరేజ్ చేసుకొని.
అన్న, మీరు ఎన్ని ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్నారు కదా, వ్యవసాయ రంగంలో ఏమైనా మార్పులు గమనించారా?
వ్యవసాయం చేస్తున్నాం కానీ ఇక ఆడికాడికే పెట్టుబడులకు, కూలీలకు, మందుల ఖర్చు అవుతుంది కానీ ఏం లేదు. ఇక మనము బయట పోకుంటే అదే అలవాటు అయిపోయింది కాబట్టి గవర్నమెంట్ నుంచి కోరేది ఏంటంటే మనకు జర పంట నష్టమైంది అనుకో దానికి కొంచెం సబ్సిడీ ఇస్తే దాని పాటు రైతులు జర బాగుపడతారని అంతే. దాని గురించి
ఈ వ్యవసాయ రంగం కాకుండా ఇంకా వేరే పనులు మీరు ఏమైనా చేస్తున్నారా?
వ్యవసాయం కాకుండా ఇక మనము తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధామ్ చేసినాము. మళ్ళీ రైటర్, సింగరు, ఆడియో వీడియో రికార్డింగ్ చేస్తే సాంగ్స్ కూడా పాడతాను నేను.
మీ పిల్లలు ఈ వ్యవసాయ రంగాన్ని వృత్తిగా ఎంచుకోవాలనుకుంటున్నారా?
ఇక మా పిల్లలు అంటే వాళ్ళకు అలవాటు లేదు, ఇక మనకే లాస్ట్. ఇక పోరగాళ్ళు చదువుకుంటారు, ఇక స్టడీ బట్టి ఇక డిస్టర్బ్ చేయదని ఇక వాళ్ళను స్టడీ చేపిస్తాం.
చివరిగా ప్రభుత్వం నుంచి రైతుకు కావాల్సింది ఏమిటి?
రైతులకు కొద్దిగా ట్రాక్టర్ సబ్సిడీ, టిల్లర్లు, మందు స్ప్రే, మోటార్లు సబ్సిడీ ఇస్తే జర రైతులు అనేది సంతోషపడతారు. గవర్నమెంట్ కోరేది అదే అన్నట్టు.
రైతు అనేది భూమికి జీవం, సమాజానికి అన్నదాత. అలాంటి అన్నదాత ఎంతో శ్రమనూర్చి వ్యవసాయం పండించి ప్రపంచానికే తిండి పెడుతున్నాడు. అలాంటి అన్నదాతను ఆదుకోవాల్సిన బాధ్యత సమాజం అందరిపైన ఉందని కోరుకుందాం. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.